దేవాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులకు ఏర్పాటు చేస్తున్న ఆలయ కమిటీ సభ్యులు. ఈ సందర్భంగా కార్తీక మాసం ప్రారంభమైన రోజు నుంచి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తూ రుచికరమైన అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పట్టణంలో ఉన్న ప్రముఖులను భాగస్వాములుగా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు బంగారు రిజిస్ట్రేషన్ రైటర్ ప్రముఖులను వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆలయ కమిటీ అధ్యక్షులు చలంబాబు వారిని ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ కార్తీక మాసం సందర్భంగా ఆలయంలో భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయమని, ఈరోజు మమ్మల్ని పిలిపించి మా చేత ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందని, ఆలయ అభివృద్ధికి కృషి చేస్తున్న చలంబాబు వారి కమిటీ సభ్యులు అభివృద్ధికి కృషి చేయడం అభినందనీయమని తెలిపారు.
లేక కాదు. అన్నా, ఓకేలేనా?
ఒకసారేనా?
నంద్యాల వాడు కవర్ చేసినాడు, మీ ఇద్దరు ఫోటోలు పెట్టినాడు వాడు.
ఎవరు, సాయా?
త్వర త్వర కానియాలమ్మా. కానియాల స్వాములు, కానియాల. ప్లేట్లు అప్పచెప్పాలి. భక్తులతో ప్లేట్లు అప్పచెప్పాలి.
ఒకటి పోంగా.
భవానీ స్వామి తీసుకోండి. ప్లేట్లు వేసేయాలా స్వామిలో?
తినిపోంగా, మళ్ళా తిండాలని చెప్పుంగా.
మరి అదే ఇటువంటి మళ్ళీ అక్కడ
నమస్కారం. కార్తీక మాసంలో ప్రథమానందీశ్వర స్వామి దేవస్థానం నందు ప్రతిరోజు నిత్య అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. ఇది నాలుగో సంవత్సరము. భక్తులు సహకారంతో ఈ కార్యక్రమాన్ని మేము దిగ్విజయంగా నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా దాతలు ఎంతో మాకు సహకరిస్తున్నారు. వస్తు రూపేణా, నగదు రూపేణా దాతల సహకారంతోనే ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేస్తున్నాము. ఈరోజు బుధవారం రోజు కార్యక్రమాన్ని పట్టణంలోని బంగారు అంగళ్ళ యజమానులు మరియు దస్తావేజు లేఖర్లు ప్రారంభించడం జరిగింది అన్నప్రసాద వితరణ కేంద్రాన్ని. ఇదే విధంగా వారి సహాయ సహకారాలు ఈ నిర్మాణాలలో కూడా మాకు సహకరిస్తే త్వరితగతిన నిర్మాణాలు పూర్తి చేసి అన్ని అందుబాటులోకి తీసుకొచ్చేదానికి అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో ఈ ప్రాంతంలో రేకుల షెడ్డు బండలు వేయాలని మేము అన్నదాన సమితి నిర్ణయించింది. కావున మా భక్తులు మాకు సహకరించి అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. కార్తీక మాసంలో శ్రీ పద్మనందీశ్వర దేవస్థానం యందు అన్నప్రసాద వితరణ జరుగుతున్నది. అందులో మన శివానుగ్రహంతో మరియు చలంబాబు ఆధ్వర్యంలో ఈ విధంగా జరుగుతున్న దాంట్లో అందరు భక్తులు విరివిగా పాల్గొని మంచిగా దీన్ని ఉపయోగించుకోవాలని అందరినీ ఆశిస్తున్నాను.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.